Hey guys, welcome back to our YouTube channel Mamatha Netha 3. So happy to announce guys, Google pin అయితే వచ్చేసింది. Only because of you guys. Thank you each and every one. పేరు పేరున thank you. మీరు ఇంత సపోర్ట్ చేయడం వల్లనే నాకు ఇంత ఫాస్ట్గా మానిటైజేషన్ అయితే అయ్యింది, గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. అండ్ ఈ గూగుల్ పిన్ మా మమ్మీతో ఎంటర్ చేపిద్దామని చెప్పి నేను ఇంటికి వెళ్ళాను. అండ్ మా మమ్మీకి చెప్తున్నాను, ఇంత సపోర్ట్ చేసినారు కదా నాకు, నువ్వు వాళ్ళకి ఏదైనా చెప్పు అని చెప్పి. సో మా మమ్మీ ఏం చెప్తుందో వినండి.
హాయ్, మా పాపకు సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you.
So finally ఇక్కడ మమ్మీ అయితే పిన్ ఎంటర్ చేసేసింది. నాకు ఇప్పటివరకు వచ్చిన ఇన్కమ్ నేను ఇక్కడ మీకు చూపిస్తా, చూసేయండి. మన ఇండియన్ రూపీస్లో అయితే 9,500 రూపీస్ అనమాట. యూజ్ఫుల్ థింగ్కి ఖర్చు పెట్టాలి అని చెప్పి ఈ 9,500 రూపీస్ని నేనైతే ఫుడ్ డొనేషన్కి అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నా. Saint Paul Aksa helping hands process అంతా వాళ్ళు చేసేసారు. లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం ఫాస్ట్గా. And I'm so excited.
So first మేము స్టార్ట్ అయిపోయి ఫుడ్ ప్రిపరేషన్ దగ్గరికి అయితే వచ్చాము. సో మేము వచ్చేవరకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ బిర్యానీ. సో అది మేము అక్కడి నుంచి తీసుకొని పిల్లల దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
వెళ్ళగానే అందరూ హాయ్ అని చెప్పి చెప్పినారు. కొంచెం టెన్షన్ అయింది కానీ మంచిగా అనిపించింది. ఇక్కడ ఉన్న పిల్లలందరూ వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళందరూ ఉన్నారనమాట ఇక్కడ.
మీ అక్క పేరు మమత. గుర్తుపెడుతున్నారు ఎవరైనా? ఎంతవరకు గుర్తుపెడతారు?
నెక్స్ట్ వాళ్ళందరూ సెల్ఫ్ ఇంట్రడక్షన్స్ అయితే ఇచ్చినారు. అందరి నేమ్స్ అండ్ ఏ క్లాస్ చదువుతున్నారని చెప్పి చెప్పినారనమాట.
Hi Anna, my name is Santosh. I'm studying 7th class. Hi Akka, my name is Pawan Kalyan. I'm studying in 10th grade.
My name is Vicky. I'm studying in 9th class.
Okay.
Hello Akka, I'm Shravan. I'm doing inter second year.
Second year. అంటే రీసెంట్గా నేను నా యూట్యూబ్ స్టార్ట్ చేసినాను, యూట్యూబ్. సో అందులో నుంచి నాకు ఫస్ట్ ఇన్కమ్ వచ్చింది. సో దాన్ని నేనైతే సేవింగ్స్లో చాలా వీక్. సో సేవింగ్స్ ఎట్లాగో అవ్వవు అని చెప్పి వేస్ట్ చేయొద్దు అని చెప్పి సో మీకోసం ఫుడ్ తీసుకొని వచ్చాను అనమాట.
నాకు కొంచెం స్టేజ్ ఫియర్ ఉంది, సో అంతే మళ్ళీ.
Thanks lot. Thank you.
ఇంకా వాళ్ళతో అలా కొద్దిసేపు మాట్లాడి ఇంకా వాళ్ళు తినే టైం కంటే యాక్చువల్లీ లేట్ అయిపోయింది ఆ రోజు. ఇంకా ఫుడ్ పెట్టడం అయితే స్టార్ట్ చేసేసినాము. ఇంకా అక్కడ కూర్చొని తినడానికి ఎక్కువ స్పేస్ లేకుండే బయట. సో పక్కన వేరే రూమ్లో మళ్ళీ అమ్మాయిలను సపరేట్గా కూర్చోబెట్టి సో వాళ్ళకి కూడా రైస్ పెట్టేసినాము.
తింటావా నువ్వు? ఇది తింటావా? తర్వాత తింటావా? చాలా ఇప్పుడు షబానా ఇప్పుడు.
It's just because of you guys, మీ వల్లే నేను ఇక్కడి వరకు రాగలిగాను. I mean YouTube monetization అయినా, ఎర్నింగ్స్ అయినా, అండ్ మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకొక 10 మందికి అన్నం పెట్టే స్టేజ్ వరకు అయితే వచ్చాను. Thank you so much each and every one. And ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ నా సైడ్ నుంచి అయితే ఖచ్చితంగా వీళ్ళకి సపోర్ట్ అయితే ఉంటుంది for future as well. So ఇంకా వాళ్ళందరూ తినేసాక మేము కూడా డిన్నర్ అక్కడే చేసాము. చాలా బాగుండే బిర్యానీ, బట్ కొంచెం తినేసరికి ఎక్కువ అయిపోయింది. మేబీ లాట్స్ ఆఫ్ హ్యాపీనెస్ కావచ్చు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అక్కడ వెళ్ళినందుకు.
నిజంగా బాగుందా? నైస్ నైస్. సో రోజు ఎప్పుడు పడుకుంటారు మీరు?
మార్నింగ్ కొంచెం ఎక్సైటెడ్ ఉండే, సో ఫుల్ఫిల్ అయింది నాకు. మాకు సాటిస్ఫాక్షన్ ఉంది. Maybe I visit again.
This foundation name is Friends Foundation అండి. So it's been
Insta page నేను మెన్షన్ కూడా చేస్తాను డిస్క్రిప్షన్లో, please check it out.
So it's been long time that we been connected with this page and all. So వీళ్ళందరూ పిల్లలు ఇక్కడే ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. So if at all you wanted to connect with this people, we will give the phone numbers and Insta page కూడా లింక్ ఇస్తాము.